హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ఇక్కడ కనిపిస్తున్న మంచాన్ని కొంచెం వెడల్పు ఎక్కువ చేస్తున్నాను అనమాట. పొడవు వచ్చేసి ఆరు అడుగులు, వెడల్పు ఐదు అడుగులు. ఇది ఫైవ్ బై సిక్స్ మంచం అండి. దీన్ని నేను ఏంటంటే five and half by six చేయాలనుకుంటున్నాను. అక్కడ వచ్చేసి కార్నర్లో మనకి డోర్ కర్టన్ కనిపిస్తుంది కదా, ఆ కర్టను ఇంకా యువతలకు ఉందండి. మంచం అంతా సరిచేసిన తర్వాత ఆ మంచం యువతలకి జరుగుతుంది అనమాట. కర్టన్ దాటి వచ్చేస్తుంది. అది మీకు లాస్ట్లో వీడియో చూస్తే అప్పుడు అర్థమవుతుంది. ఇది వచ్చేసి గట్టిగా ఉండే థర్మాకోల్ అండి. ఇవి వాషింగ్ మిషన్కి వచ్చాయి. తర్వాత ఇంకొన్నేమో ఏసీకి అట్లా బాగా గట్టిగా ఉన్న థర్మాకోలు. త్వరగా అంటే మన మామూలుగా చేతితో విరిపితే విరగట్లేదు, అంత గట్టిగా ఉన్నాయి. అందుకని ఇలాంటివి తీసుకున్నాను. ఒకవేళ ఆల్టర్నేట్ ఏమి ఉండదా అంటే ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి నేను ఈ మెథడ్ చూపిస్తున్నాను. ఇవేంటంటే మనకి మంచం ఎంత హైట్ అయితే ఉందో అంత హైట్ వచ్చే విధంగా ఈ పీసెస్ని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. థర్మాకోల్ని మనం ఆ సైజ్ వస్తే సరే, లేదు ఆ సైజ్ కన్నా పెద్దగా ఉంటే వాటిని ఇలా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా ఒక దాన్ని పెట్టుకొని మిగతాది కూడా అదే సైజ్ కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనకి ఎన్ని పీసెస్ అవసరం అవుతాయో అన్ని పీసెస్ కట్ చేసుకుంటున్నాను. అసలు ఇంత అవసరమా ఈ మంచాన్ని ఎక్స్టెండ్ చేసుకోవడం, ఇదంతా ఎందుకు, కొత్త మంచం కొనుక్కోవచ్చు కదా సిక్స్ బై సిక్స్, ఇలాంటి కామెంట్స్ వస్తాయండి. ఇది మేము కొత్తగా ఇల్లు మళ్ళీ మారామన్నమాట, ట్రాన్స్ఫర్ అయ్యి, అంటే సొంత ఊరు వచ్చేసాము విజయవాడకి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ మంచం మాకు సిక్స్ బై సిక్స్ పట్టే అంత గదులు మరీ పెద్దవి కూడా కాదు. ఫైవ్ బై సిక్స్ అయితే కొంచెం సరిపోతుంది, పక్కన ఖాళీ ఉంటుంది. కానీ నిలువుగా పడుకునే కన్నా అడ్డంగా పడుకుంటే కొంచెం స్పేషియస్గా ఉంటుందని చెప్పేసి ఐడియా వచ్చి ఈ విధంగా కొంచెం జరుపుదాం ముందుకే అని చెప్పేసి అనిపించింది. ఎందుకంటే నాకు మా బాబుకి అయితే కాళ్ళు బయటికి రావండి, మా వారికి కాళ్ళు బయటకు వచ్చేస్తాయి అనమాట. అందుకని నేను ఈ ఐడియా చేస్తున్నాను. అలా పడుకున్నప్పుడు ఇలా కాళ్ళు బయటికి రాకుండా ఉండాలి అంటే కొంచెం మంచాన్ని ఇవతలకి జరపాలి అని చెప్పేసి ఐడియా వచ్చింది. అందుకోసం అని చెప్పేసి నేను ఇదంతా చేస్తున్నాను. ఇప్పటికిప్పుడు మళ్ళీ ఇది అసలుకే కొత్త మంచం అండి, మళ్ళీ దీన్ని మార్చేసి మళ్ళీ కొత్త మంచం ఎందుకు అని చెప్పేసి అనిపించింది. అందుకోసం అని చెప్పేసి ఇలా చేస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని అనిపించింది, అందుకే వీడియో తీస్తూ ఉన్నాను. ఇదిగోండి, ఇలా థర్మాకోలు ఈ పీసెస్ అన్నీ కూడా కట్ చేసుకున్న వాటిని ఈ విధంగా మంచం నుండి గోడకి ఇలా కింద ఫిక్స్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి కొలత చూపిస్తాను. ఇదిగోండి, టేపు గోడ నుంచి ఇటు పెడితే మంచం దగ్గరకు వచ్చేటప్పటికి నాకు సెవెన్ అండ్ హాఫ్ ఉంది. ఇదిగోండి, ఈ గ్యాప్ అంతా కూడా కలుపుకుంటే మళ్ళీ అది ఇంకొక అంగుళం ఉందన్నమాట. ఇది పరుపు దగ్గరికి, మనం మంచానికి అయితే సెవెన్ అండ్ హాఫ్ ఉంది, అక్కడ నుంచి ఇటు పరుపు దగ్గరికి ఇంకొక అంగుళం ఉంది. టోటల్గా ఇప్పుడు ఆ గ్యాప్ని మనం ఫిల్ చేసుకోవాలన్నమాట. అయితే ఆ గ్యాప్లో ఏంటంటే మనం విడిగా ఏదైనా క్లాత్లు బాగా మందంగా ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. లేదు అలా కాదు కొంచెం నీట్గా కావాలి అనుకుంటే, ఇది నేను ఓల్డ్ పరుపు ఒకటి ఉందండి, కొంచెం పాత పరుపు, దీన్ని వాడట్లేదనమాట. ఇది వచ్చేసి బాగా లూజ్గా అయిపోయింది, అందులో కాటన్ అంతా కూడా దగ్గరగా అయిపోయి దీనికి ఇదిగోండి మధ్య మధ్యలో మనకి పరుపు కుట్టినప్పుడు ఇలాగా మధ్యలో టాకాలు వేస్తూ ఉంటారు కదా, అవి తీసేస్తే లోపల కాటన్ అంతా కూడా మొత్తం ఒక దగ్గరకు వచ్చేస్తుంది, తీయటానికి వీలుగా ఉంటుందన్నమాట. అన్ని చోట్ల ఉన్నవి అవి తీసేసాను. ఇదిగోండి మొత్తం ఈ విధంగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని ఒక సైడ్ నుంచి గ్యాప్ ఇచ్చేసి మరి ఓపెన్ చేసుకొని ఆ గ్యాప్లోంచి మొత్తం అందులోదంతా కూడా కాటన్ బయటికి తీసేసాను. ఇదిగోండి మొత్తం బయటికి తీసేసిన తర్వాత ఈ విధంగా ఉంది. మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలంటే ఆ పీసులో పెట్టేంత వరకు కట్ చేసుకున్నాను. నేను కొంచెం ఎక్కువే కట్ చేసుకున్నాను, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ ఇబ్బంది అవుద్దిలేమని చెప్పేసి. ఈ విధంగా మొత్తం కట్ చేసేసిన తర్వాత పొడవు చూసుకుంటే కొంచెం తగ్గిందండి. అంటే ఇప్పుడు కింద ఉన్న పరుపుకి ఈ పైన ఉన్నది కొద్దిగా తగ్గుతుందనమాట, ఒక ఐదు అంగుళాలు తగ్గుతుంది. ఆ ఐదు అంగుళాలు ఏంటంటే పక్కన మళ్ళీ ఇప్పుడు కట్ చేసిన పీస్ ఉంది కదా, ఆ పీస్ని వచ్చేసి దీనికి పక్కన ఇట్లా అటాచ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది ఈ విధంగా పక్కన ఇలా ఇలా పెట్టేసేసి కుట్టేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇదిగోండి కుట్టేసాను నేను ఆ విధంగా. ఇలా కుట్టిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంది. ఇప్పుడు మనకి ఏంటంటే మూడు సైడ్లు క్లోజ్గా ఉంటుంది. ఇటువైపు ఒక కుట్టు వేసాను, ఇది ఆల్రెడీ ఫోల్డింగ్. తర్వాత అటు చివరి వచ్చేసి ఇది కూడా కుట్టే ఉంది అనమాట. ఇప్పుడు మనకు ఓపెన్ అల్లా ఒక సైడు ఓపెన్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఓపెన్ ఏంటంటే పూర్తిగా కుట్టేయకూడదు, లోపల మనం కాటన్ పెట్టాలి కదా. అయితే కుట్టేటప్పుడు ఏంటంటే రెండు చోట్ల గ్యాప్ వచ్చేటట్టు కుట్టుకుంటున్నాను. మధ్యలో రెండు చోట్ల గ్యాప్ ఎందుకంటే మనం కాటన్ ఒకవైపు పెడితే ఆ చివరి నుంచి మొత్తం కుక్కుంటూ మళ్ళీ రావాలి. అలా కాకుండా మధ్యలో రెండు చోట్ల గ్యాప్ వచ్చేటట్టుగా పెట్టుకుంటే మనకి కాటన్ ఫిల్ చేసుకోవడం తేలిగ్గా ఉంటుంది. ఇలా కాదు అనుకుంటే మనకి ఇలా పొడవుగా మొత్తం ఒకటే క్లాత్గా పెట్టుకోవడానికి అవ్వట్లేదు అంటే అక్కడ ఎంత వెడల్పు అయితే ఉందో ఆ సైజుకి తగ్గేటట్టుగా దిండ్లులా రెడీ చేసుకోవచ్చండి. అంత వెడల్పు దిండ్లు టైప్లో కాటనే పెట్టాలని ఏం లేదు. మన వేస్ట్ ఇది స్టిచ్చింగ్ అయిన తర్వాత వచ్చే క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ పీసెస్, వాటిని కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి కొంచెం గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఈ విధంగా చేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు ఇక్కడ థర్మాకోల్స్ బదులు ఇంకేదైనా ఆల్టర్నేటివ్ ఉందా అంటే మనం అక్కడ అట్టపెట్టెలు కూడా ట్రై చేయొచ్చండి. ఇక కిందకి ఈ గదులు ఏంటంటే మనం చాలా వరకు ఇప్పుడు మాప్ చేసుకుంటున్నాం కానీ మాప్ స్టిక్ తోటి కడుక్కోవడం అలా ఎక్కువ ఉండట్లేదు, అంత కింద దాకా పంపించేసి. పైగా ఈ మంచాలు ఏంటంటే ఒక టూ సైడ్స్ మాత్రమే మనకు ఓపెన్ ఉంటుంది, మధ్యలో అటు గోడకు పెట్టిన వాటికి ఉండదు. కొన్ని రకాల మంచాలకి మనకి మామూలుగా చివరికి గోడ కూడా కనిపెడుతూ ఉంటుందిలేండి. అయితే ఏదైనా అట్టపెట్టెలో ఆప్షన్ ఉంది కుదురుతుంది అనుకున్నప్పుడు అట్టపెట్టెలు కూడా ట్రై చేయొచ్చండి. ఇక్కడ ఇదిగోండి దీన్ని వచ్చేసి కింద వైపు నాలుగు వైపులు కార్నర్స్ నేను ఇక్కడ ఐదున్నర ఐదున్నర అంగుళాలు మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న వాటిని తర్వాత కట్ చేసేసి కలిపి కుట్టుకోవాల్సి ఉంటుందండి. ఏమండి టూ సైడ్స్ ఇప్పుడు వీటిని కట్ చేసేస్తున్నాను. ఇదే విధంగా మిగతా రెండు వైపులా కూడా చేయాలి. ఇలా చేయకపోవటం వల్ల మామూలుగా ఇలా పెట్టేసేయచ్చు కదా కాటను అంటే, ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి చివర్లు వచ్చేటప్పటికి పైకి లేచినట్టుగా రాదనమాట. దిండ్లు ఎలా ఉంటాయండి మనకి, అలాగ దిండ్లు లాగా చివర్లకు వచ్చేటప్పటికి మామూలుగా ఉంటుంది. అలా కాకుండా మనకి ఎత్తుగా అంటే మందంగా రావటం కోసం అని చెప్పేసి ఇలా కార్నర్స్ కట్ చేసుకొని అందులో దూది లేదా ఫోమ్ ఏదైనా ఇలా పెట్టుకుంటేనే మనకి చివర్లు కూడా నీట్గా వస్తుందన్నమాట. అందుకోసం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇలా ఫోర్ సైడ్స్ అయిపోయింది కదా. ఈ ఎల్ షేప్లో ఇలా మధ్యలో ఉన్న వాటిని రెండింటిని ఇలా కలిపి పట్టుకుంటే మనకి జాయింట్స్ వచ్చేసి మధ్యలోకి వస్తాయి. రెండు జాయింట్లు మధ్యలోకి వచ్చే విధంగా ఈ విధంగా కలిపి పట్టుకొని ఇలా కుట్టేసుకోవాలి. నాలుగు వైపులా కూడా సేమ్ అండి, ఇలాగే కలిపి కుట్టేసుకోవాలి. ఇక్కడ డబల్ స్టిచ్ వేసుకుంటున్నాను నేను. కలిపి కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనం మధ్యలో రెండు చోట్ల గ్యాప్ వదిలిపెట్టాం కదా, అంటే నిలువు కుట్టేటప్పుడు ఒక సైడ్ ఆ సైడ్ ఆ గ్యాప్లో నుంచి ఒక గ్యాప్లో నుంచి ఇప్పుడు దీన్ని రివర్స్ తీసుకోవాలి. ఇదిగోండి ఇట్లా టూ సైడ్స్ ఉంది గ్యాప్. ఒక గ్యాప్లో నుంచి ఇప్పుడు ఇదంతా మనకి ఏంటంటే కుట్టింది బయటకు కనబడుతూ ఉంటుంది జాయింట్లు. ఇప్పుడు దీన్ని బయటకు లాగేసుకోవాలన్నమాట. రివర్స్ తీస్తున్నాను, రివర్స్లో ఉన్నదాన్ని కరెక్ట్ తీస్తున్నాను. ఇలా తీసేస్తే ఇప్పుడు ఆ గ్యాప్స్లో మనం ఇందులో ఇంతకుముందు తీసిన దూది ఉంది కదండి, మొత్తం బయటకు తీసేసాను కదా, దాన్ని ఇప్పుడు మళ్ళీ దీంట్లో ఫిల్ చేసుకోవాలన్నమాట. అవునండి, ఇలా ఈ గ్యాప్లో కొంచెం కొంచెంగా దూది పెడుతూ చివర్ల వరకు కూడా నొక్కి పెట్టినట్టుగా సర్దుకుంటూ వచ్చేసేయాలి టోటల్గా. దీంట్లో ఫిల్ చేయడం కోసం మనం దూది కాకపోయినా కట్ చేసినప్పుడు పీసెస్ వేస్ట్ వస్తుంది కదండి, క్లాత్ పీసెస్ వస్తూ ఉంటాయి కదా, ఆ క్లాత్ పీసెస్తో కూడా మనం దిండ్లు తయారు చేస్తూ ఉంటాం కదా, ఆ టైప్లో ఇప్పుడు ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇటువైపు పరుపు అంతానేమో ఈ విధంగా ఉంటుంది, మరి అదంటే ఆ సైడు ఉన్న పరుపు పైపు మనం దిండ్లు పెట్టేస్తామండి, అటు తలగడలు వస్తాయి అన్నమాట. ఆ విధంగా సెట్ చేసుకుంటున్నాను కాబట్టి అలా పెట్టుకోవచ్చు, ఏం కాదు, బాగానే ఉంటుంది. ఇదిగోండి మొత్తం అయిపోయింది. ఇందులో మొత్తం అంతా దూది పెట్టేసిన తర్వాత ఆ ఓపెన్స్ని రెండు వైపులా ఉన్న ఓపెన్స్ని ఇలాగా సూది దారంతో కుట్లు వేసేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టు వేసిన తర్వాత కొంచెం ఇదిగోండి ఇలా కొద్దిగా లూజ్గా అనిపిస్తుంది అన్నమాట. ఫస్ట్ చెప్పాను కదా కొంచెం ఎక్స్ట్రానే తీసుకుంటున్నానని, దాన్ని ఏంటంటే ఇలా కొంచెం ఒక ఫోల్డ్ కొంచెం పక్కకి ఇలా మడిపేసుకొని ఇలా పైనుంచి చేతితోటి మామూలు సూది దారంతో ఇలా కుట్టు వేసేసుకున్నాను. చివర్లు కూడా చూడండి, ఇప్పుడు ఈ చివర్లు మనకు వచ్చేసి ఇలా లావుగా వచ్చింది. అలా ఇందాక ఐదున్నర అంగుళాలు పీసులు కట్ చేసుకోబట్టి ఇలా వచ్చింది, లేదంటే ఈ విధంగా రాదు చివర్లు, అందుకోసం అని చెప్పి ఇలా కట్ చేసుకున్నాం. ఇదిగోండి ఈ విధంగా మొత్తం అయిపోయింది కదా, కుట్లు వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఆ గ్యాప్లో మనం ఇదిగోండి అక్కడ ధర్మాకోలు షీట్స్ పెట్టాం కదా, వాటిపైన ఈ విధంగా పెట్టేసుకోవటమే.
ఇదిగోండి ఇలాగా మొత్తం అలా సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. అయితే ఇది మనం ఏంటంటే కొంచెం ఇంకా వెడల్పు కావాలనుకుంటే ఇంకొంచెం వెడల్పు చేసుకోవచ్చు అండి. నేను ఇంత చాలు అంటే అటువైపు మాకు ఇంకా గ్యాప్ ఎక్కువ లేదు, అందుకోసం అని చెప్పేసి నేను ఇంతే పెంచుకున్నాను. ఇదిగోండి మొత్తం అయిపోయింది. అటు చివరి చూసారు కదా, గోడ దగ్గర మనకి గ్యాప్ కనిపిస్తుంది. ఇదిగోండి ఈ విధంగా మంచం వచ్చేసి యువతలకి జరిగిందనమాట కొంచెం మొత్తం. ఇదిగోండి తర్వాత పిల్లోస్ వచ్చేసి అటువైపు వేస్తే మనకి ఇంకా ఇటు ఖాళీ ఉంటుంది కదా, అందుకోసం ఇలా ఇటువైపు ఖాళీ ఎక్కువ వస్తుందని చెప్పేసి అసలు ఈ సెట్టింగ్ చేశాను అనమాట. నెక్స్ట్ ఇటువైపు పిల్లోస్ వేస్తే మనకి చివరి అంత గ్యాప్ ఉండదు. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. కిటికీ దగ్గర వచ్చేసి కర్టెన్ మనకి ఎంతవరకు ఉందో ఆ కర్టెన్ దాటి వస్తుందని అనగా అది పట్టేసిందండి. స్పెషల్గా వీడియో తీయలేదు, అందుకే పిక్చర్ పెడుతున్నాను నేను. ఆ కర్టెన్ వెనక కొంచెం కిటికీకి దాటి కూడా వచ్చిందనమాట. మీకు కనుక ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ఎవరికన్నా పనికొస్తుందని చేశానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అవసరం అనిపిస్తే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.